మేడం రండి మేడం, కూర్చోండి.
కూర్చోడానికి రాలేదయ్యా నేను చల్లగా. అయినా ఏది రెంటేది?
మేడం కొంచెం ఇబ్బందిగా ఉంది మేడం, ఇచ్చేస్తాను మేడం.
కొంచెం ఇబ్బందా? త్రీ మంత్స్ అవుతుంది, నీకు అర్థమవుతుందా?
లేదు మేడం, ఈసారి ఇచ్చేస్తాను మేడం. నాకు ఒక టూ డేస్ టైం ఇవ్వండి మేడం, ఇచ్చేస్తాను మేడం.
ఇవన్నొద్దు. ఏయ్, స్టోరీలు చెప్పొద్దు, ఖాళీ చేయముందు.
మేడం మేడం అట్లాగా మేడం, పరువు పోతుంది మేడం. ఒక్క టూ డేస్ టైం ఇవ్వండి మేడం, ఇచ్చేస్తాను మేడం.
ఇంకా నా వల్ల కాదయ్యా, త్రీ మంత్స్ నుంచి చూస్తున్నాను ఇదే మాట చెప్తున్నావు. ఇదంతా కాదయ్యా, ఖాళీ చేసేసాయి.
మేడం వన్ ఇయర్ నుంచి ఉన్నాను, టూ మంత్స్ నుంచే కదా మేడం ఇబ్బంది పెడుతున్నాను.
త్రీ మంత్స్ అయింది, ఇంకా నా వల్ల కాదు. ముందు బయటికి నడు. సామాంది.
మేడం ప్లీజ్ మేడం, అట్లా కాదు మేడం. ఇప్పటికి ఇప్పుడంటే రూమ్ వెకేట్ చేస్తే ఎట్లా మేడం? ఒక్క టూ డేస్ టైం ఇవ్వండి మేడం, ప్లీజ్ మేడం.
ఇంకా నా వల్ల కాదు, నేను త్రీ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. నువ్వు చెప్పే స్టోరీలు కథలు నువ్వు చెప్తూనే ఉన్నావు, నేను వింటూనే ఉన్నాను. ఇక నా వల్ల కాదు. సామాన్ నువ్వు తీస్తావా, నన్ను బయట వేయమంటావా?
మేడం మేడం అట్లా అనకండి మేడం, ఇవి చేతులు కాదు మేడం, కాళ్ళు అనుకోండి మేడం. ప్లీజ్ మేడం, నా మాట వినండి madam, please madam, madam please madam, madam madam ఇంకొక రెండు రోజులు టైం ఇవ్వండి madam, please madam, please madam, please madam. ఇచ్చేస్తాను మేడం, ఎలాగైనా ఇచ్చేస్తాను మేడం, తల తాకట్టు పెట్టైనా ఇచ్చేస్తాను madam. Please madam, please madam, ఒక్క టూ డేస్ మేడం, ఒక్క టూ డేసే మేడం, ప్లీజ్ మేడం.
ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తాను మేడం, నిజంగా ఇచ్చేస్తాను మేడం. ఒక్క టూ డేస్ టైం ఇవ్వండి మేడం, ఇచ్చేస్తాను మేడం.
సరే, రెండు రోజులు టైం ఇస్తున్నాను, వస్తా.
Thank you madam, thank you madam, thank you. రేయ్ ప్లీజ్ రా, అరే ఈ ఒక్కసారి హెల్ప్ చేయరా, ఇంకెప్పుడు అడగండిరా. అరే ఇంకసలు ఉంచరా రూమ్లో, ఖాళీ చేయించేస్తారా, అర్థం చేసుకోరా ప్లీజ్ రా, పంపించరా బాబు, కావాలరా. రే మళ్ళీ చేస్తాను రా. మేడం రండి మేడం, కూర్చోండి.
పర్లేదు. ఏంటి రెంట్ అరేంజ్ అయిందా?
మేడం అంటే అయ్యే అడుగుతున్నాను మేడం, ఈవినింగ్ కల్లా ఏదో ఒకటి చేసి అరేంజ్ చేసి ఇచ్చేస్తాను.
ఏం మాట్లాడుతున్నావయ్యా? టూ డేస్ ఆగి రమ్మన్నావు, ఇంకా అరేంజ్ చేయలేదా?
అంటే అది ఈవినింగ్ దాకే మేడం, ఈవినింగ్ దాకే ప్లీజ్ మేడం.
ఈవినింగ్ కూడా కాకపోతే?
ఇచ్చేస్తాను మేడం, అవుతాయి madam, please madam, madam madam please madam, evening దాకే madam, please మేడం.
అదంతా కాదు, సామాన్లు బయటేస్తాను, తర్వాత నీ ఇష్టం.
Madam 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 please madam, please madam, please madam, నా మాట వినండి మేడం, ప్లీజ్ మేడం.
ఛీ వదులు.
అరే ఏమైంది మేడం?
బా, నా కర్మ, రెంటుకు గతి లేదు, ఇక్కడ నొప్పి.
అరే అయ్యో మేడం, మేడం ఏమైంది మేడం?
అమ్మా బా పట్టేసిందయ్యా.
మేడం మసాజ్ చేయమంటారా?
వచ్చా నీకు?
వచ్చు మేడం, నేను చేస్తాను.
సరే, ఏదో ఒకటి తగిలెట్టు.
ఇక్కడేనా మేడం?
ఇప్పుడు ఎలా ఉంది మేడం?
బాగుంది. ఇక్క ఇక్కడ నొప్పి,
ఇక్కడే మేడం.
ఇక్కడ నుంచి కొంచెం పైకను.
మేడం తగ్గిందా మేడం?
కొంచెం బెటర్. మసాజ్ బాగానే చేస్తున్నావు. రెంట్ పరిస్థితి ఏంటి?
మేడం ఇచ్చేస్తాను మేడం, ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తాను మేడం, ఏదో రకంగా అరేంజ్ చేస్తాను.
ఈవినింగ్ కల్లా ఇవ్వకపోతే?
ఇచ్చేస్తాను మేడం,
ఈవినింగ్ ఇవ్వకపోతే ఏంది?
మీ ఇష్టం మేడం. చేసేదేముంది, మీరేమంటే అదే చేస్తాను.
ఓ, నేనేదంటే అది చేస్తావా?
నాకు తప్పదు కదా మేడం.
సరే, ఇదే మసాజ్ రోజు చేస్తావా?
నాకు అర్థం కాలేదు మేడం.
నువ్వేమన్నా చిన్న పిల్లాడివా ఇంకా అర్థం కాకపోవడానికి?
అది కాదు మేడం, మీరు చెప్పేదేంటో అర్థం కావట్లేదు
ముందు కూర్చో నువ్వు. ఇంకా అర్థం అవ్వలేదా? రెంటిచ్చే పరిస్థితిలో నువ్వు లేవు. నాకు ఒక ముసలి మొగుడిని తగిలించారు. ఏం చేస్తాం? సో నా అవసరాలు నువ్వు తీరిస్తే నీ అవసరాలు నేను తీరుస్తా. నువ్వు రెంటిచ్చే అవసరం లేదు.
మేడం. నేను అట్లాంటి కాదు మేడం.
నేనేమన్నా అలాంటిదన్నా? తప్పట్లేదు, ఏం చేస్తాం?
మేడం నేను ఈ పని చేయలేను మేడం,
సరే, రెంట్ కడతావా?
కట్టలేను మేడం.
నువ్వు ఇవ్వలేవు కాబట్టి ఈ ఆఫర్ ఇచ్చాను. ఏం మనిషివయ్యా నువ్వు? చిచి, బాగా ఆలోచించు. నువ్వు రెంట్ ఇచ్చే అవసరం లేదు. ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నావు? అర్థం చేసుకో. మసాజ్ చేసే పని బాగా చేస్తున్నావు. ఈ పని చేసావనుకో నీకు ఫైనాన్షియల్గా బాగా హెల్ప్ అవుతుంది. నువ్వు రెంట్ ఇవ్వడం ఏంటి కర్మ? నేనే నీకు అమౌంట్ ఇస్తాను.
మేడం అది
ఇంకా మేడం ఏంటయ్యా, అర్థం చేసుకో. ఇగో, ఇంతకు మించి చెప్పడం నా వల్ల కాదు. ఒప్పుకుంటే ఒప్పుకో, లేదా బ్యాగ్ తీసుకొని బయలుదేరు.
మేడం అది
ఏమంటావు
సరే మేడం,
మరి? కానిద్దామా?
అలాగే.
ఏంటయ్యా నువ్వు ఈ మాత్రం దానికి ఇంత కంగారు పడ్డావు? ఇదిగో, నెలకి నాలుగైదు సార్లు ఇలా చేసావనుకో నువ్వు రెంట్ కట్టనక్కర్లేదు. అదే ఇంకా ఎక్కువ చేసావనుకో నేనే నీకు డబ్బులు ఇస్తాను. అర్థమైందా?
అర్థమైంది మేడం.
ఇదిగో ఇంకొక విషయం, ఈ విషయం మనిద్దరి మధ్య ఉండాలి. బయటికి వెళ్ళిందో కేసు పెట్టి లోపలేపిస్తాను.
లేదు మేడం. ఆ, వెళ్ళదు మేడం.
జాగ్రత్త. బాయ్.
ఆ, ఇదేం కర్మరా బాబు. ఛే.